అండి, ఎవరైనా కొత్తగా కనుక మా ఇన్స్టా పేజ్ చూస్తున్నట్టే ఫాలో చేయండి. ఎందుకంటే beautiful collections with simple shorts అయితే పెడుతూ ఉన్నాను. అండ్ ఇవాళ అయితే మీకు ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ చేతన్ రూబీస్ స్మాలెస్ట్ సైజ్ అనమాట, 2 mm సైజ్ అనమాట. రెగ్యులర్ గా ఈ స్టాక్ దొరకదు, బట్ స్టాక్ దొరికినప్పుడు ఇది వేసుకోండి. ఎందుకంటే రూబీస్ అంటే ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెట్. అలాంటి చేతన్ రూబీస్ అంటే షైనీగా ఉంటే అది కూడా ఏంటంటే స్మాల్ సైజ్ 2 mm సైజ్ అనమాట. ఒకసారి మీకు ఆ రూబీస్ అనేవి చూపించేస్తాను. అండ్ ఇవైతే రియల్ చేతన్ రూబీస్ అండి, మళ్ళీ స్పిన్నల్ హానిక్స్ అవేం కాదు, రియల్ చేతన్ రూబీస్ స్మాల్ సైజెస్ అనమాట. అంటే 2 mm సైజ్ అయితే వస్తుంది అనమాట. 2 లైన్ ఆ 3 లైన్ వేసుకోవడానికి చాలా బాగుంటాయి షైనీగా. అండ్ డెఫినెట్లీ ఈ సైజ్ అయితే రెగ్యులర్గా దొరికే సైజ్ అయితే కాదండి, ఎందుకంటే నేను అందుకే ఈ మధ్యకాలంలో వీడియోస్ కూడా పెట్టలేదు. నాకు ఒక 10 బంచెస్ అయితే దొరికాయి అనమాట. ఇవి 10 బంచెస్ దొరికాయి. అండ్ ఇదైతే 12 ఇంచ్ వచ్చి 750 రూపీస్ పడుతుంది. అండ్ మీకు ఏది ఎలా పడుతుందో కూడా నేను వివరంగా రాశాను, ఒకసారి చూపిస్తాను. అండ్ ఇదండి, ఈ 2 లైన్స్ అయితే 2 లైన్స్ 18 ఇంచెస్ అయితే 2250 పడుతుందండి. 2 లైన్స్ 18 ఇంచెస్ అయితే 2250. అండ్ 3 లైన్ 18 ఇంచెస్ అయితే 3750 పడుతుంది. అండ్ 4 లైన్ 18 ఇంచెస్ అయితే 4500 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ 5 లైన్ 18 ఇంచెస్ అయితే 6000 రూపీస్ అయితే పడుతుంది. అండ్ 10 లైన్స్ కూడా వేసేవాళ్ళు ఉన్నారు. 10 లైన్స్ 18 ఇంచెస్ అయితే 11,250 రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ బుకింగ్ నెంబర్ అయితే 7997288440 are 8919589591 అండి. అండ్ 100% లైఫ్ ఉంటాయండి. న్యాచురల్ మనకి రియల్ వస్తాయి, చేతన్ రూబీలో రియల్ వస్తాయి. అండ్ ఇమిటేషన్స్ కూడా కాదు. అండ్ షైనింగ్ ఇప్పుడు ఎలా ఉందో ఆఫ్టర్ మీకు 10 to 20 years అయినా అదే షైనింగ్ అయితే ఉంటుంది. నాది గ్యారంటీ, కావాలంటే బిల్ ఇస్తాను, మీకు రాయిస్తాను అనమాట. అండ్ 100% బాగుంటుంది క్వాలిటీ. అండ్ సైజ్ అయితే రెగ్యులర్గా దొరికే సైజ్ కాదు, అందువల్ల నేను మీకు ఎన్నిసార్లు చెప్తున్నాను. నచ్చితే మటుకు తీసేసుకొని. నా దగ్గర 2 3 4 5 6 13 బంచెస్ అయితే ఉన్నాయి. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి, పైన బుకింగ్ నెంబర్ అయితే ఇస్తున్నాను.
ఈ రేర్గా వస్తాయి సైజు.